తావీజ్. ఈ కాలము సినిమాలది. ప్రతి వ్యక్తి కూడాను సినిమాలను చూసి నేర్చుకోవాలనుకుంటాడు, సినిమాలను చూసి తెలుసుకోవాలనుకుంటాడు. ఒక ముస్లిం అంటే ఎలా ఉంటాడు? సినిమాలను చూస్తే, సినిమాలను చూసినటువంటి వారు ఇంకా సినిమాల్లో చూపించేది కూడా ఇదే విధంగా. అదేమిటంటే ఒక మస్తాన్ గారు వస్తారు, లుంగి పెట్టుకుంటారు, గెడ్డం ఏమాత్రం ఉండదు, టోపీ ఉంటుంది, పచ్చ టోపీ, ఇంకా మెడలో ఒక తాయెత్తు ఉంటుంది. ఇతనే సాహెబ్ గారు, ఇతనే ముస్లిం అని ప్రదర్శించడం జరుగుతుంది, చూపించడం జరుగుతుంది, అందరి మెదళ్లలో ఎక్కించడం జరుగుతుంది. గెడ్డము ఉండదు, మెడలో తావీజు ఉంటుంది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క సున్నత్ గెడ్డం, దీని గురించి ఎలాంటి బోధన లేదు. అయితే ఎవరైతే సినిమాలను చూసి ఇస్లాం నేర్చుకోవాలనుకుంటున్నారో వారు దారి తప్పిపోతున్నారు. జాగ్రత్తగా ఉండండి. ఇస్లాం అనేది సినిమాలలో లేదు, ఇస్లాం అనేది ఖురాన్ మరియు హదీస్లో ఉంది. అయితే తావీజ్ దీనిని ఎంత హైలైట్ చేశారంటే దీనికి ఇస్లాంకి ఎంతో సంబంధం ఉందని ఎంతోమంది అనుకుంటూ ఉంటారు. చాలామంది మస్జిద్లకు వచ్చి అడుగుతూ ఉంటారు, ఇమాం గారు తాయెత్తు వేయండి, తావీజ్ వేయండి. తావీజ్ ఇస్లాంలో లేదు, మస్జిద్కు దీనికి ఎలాంటి సంబంధం లేదంటే, అయితే తావీజులు వేసేది మీరే కదా అని అడుగుతూ ఉంటారు. వాస్తవానికి తావీజు మస్జిద్ బయట ఉంటుంది, మస్జిద్ లోపల ఉండదు ఎక్కడ చూసినా సరే. ఒకవేళ మస్జిద్ లోపల తావీజు గనక వేసే క్రమము, వేసే ఈ పని ఒకవేళ జరుగుతుంటే అది మస్జిదే కాదు. ఎక్కడైతే షిర్క్ జరుగుతుందో అక్కడ ఏమాత్రం కూడాను నమాజ్ సమంజసం కాదు. సోదర మహాశైలారా, తావీజ్ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, మన్ అల్లక తమీమతన్ ఫఖద్ అష్రక. ఎవరైతే తావీజు వేలాడ తీసుకుంటారో, తాయెత్తులను వేలాడ తీసుకుంటాడో అతను షిర్క్ చేసినట్టు, అల్లహతో అల్లహకు సాటి కల్పించినట్టు. లాభ నష్టాల వ్యవహారంలో, ఆరోగ్య అనారోగ్య వ్యవహారంలో, ఇక మానసిక ఒత్తిళ్లకు, మనశ్శాంతికి, ఈ వ్యవహారాలన్నింటినీ కూడాను అల్లాహ్ మీద నమ్మకము కాకుండా తాయెత్తు మీద నమ్మకాన్ని మోపినట్టు. కాబట్టి తాయత్ అనేది ఇది షిర్క్. ఇస్లాంలో దీనికి ఏ విధమైనటువంటి సంబంధం లేదు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఒకసారి ఒక సమూహము వచ్చింది, అందులో తొమ్మిది మంది చెయ్యి మీద ప్రమాణం చేయించుకున్నారు, కానీ ఒక వ్యక్తి యొక్క చేయి మీద ప్రమాణం చేయలేదు. అడగడం జరిగింది, అతనికి ఎందుకు ప్రమాణం తీసుకోలేదు, బయాత్ ఎందుకు తీసుకోలేదు, అతని మెడలో తాయెత్తు ఉంది అన్నారు. చెయ్యి పెట్టి దాన్ని లాగి పడేశారు, తర్వాత బయత్ చేశారు, ప్రమాణం తీసుకున్నారు. మన అల్లక తమీమతన్ ఫఖద్ అష్రక, ఎవరైతే తాయెత్తు వేలాడ తీసుకుంటాడో అతను షిర్క్ చేసినట్టు అని స్పష్టంగా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పిన తర్వాత కూడా ఇస్లాంకు తాయెత్తులకు సంబంధాన్ని కుదిర్చడం ఇది ఏమాత్రం సమంజసం కాదు, ఇది ఒక దౌర్జన్యము. ఇస్లాంకు తాయెత్తులకు ఏ విధమైనటువంటి సంబంధం లేదు. తాయెత్తులు, తావీదులు, పలీతాలు, నిమ్మకాయలు, మిరపకాయలు, దిష్టికి తగిలించేటువంటి కొబ్బరికాయలు, ఇవన్నీ కూడాను ఇస్లాంకు విరుద్ధమైనవి. ఇస్లాం యొక్క సూచనలు ఏమా ఏమాత్రం కావు. షఆయిరే ఇస్లాం, ఇస్లాం యొక్క గుర్తులు ఏమాత్రం కానే కావు.